హాయ్ అండి. మా నిమ్మ తోటలో ఒక చిన్నపాటి ప్రయోగం చేశానండి. అదేంటంటే, ఫస్ట్ నిమ్మకాయలకు రేట్లు ఎప్పుడు ఎక్కువగా ఉంటాయంటే ఎండాకాలంలో, అంటే మార్చి నుండి మే వరకు రేట్లు ఎక్కువగా ఉంటాయండి. ఆ టైంలో దిగుబడి తీసుకోవాలంటే అక్టోబర్ నుండి నవంబర్ లోపు పూత సెట్ అయ్యి పిందె ఏర్పడాలండి. ఎందుకు చెప్తున్నానంటే నవంబర్లో మా ఏరియాలో ఎక్కువగా మంచు కురవడం వల్ల ఒక్కో సంవత్సరం నిమ్మ పూత చాలా మొత్తంలో రాలిపోతుంది. ఆ సంవత్సరం దిగుబడి తక్కువగా ఉంటుంది, కానీ మార్కెట్లో రేట్లు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ సంవత్సరం అక్టోబర్లో పూతకు పోదామని చెప్పేసి ఒక చిన్నపాటి ప్రయోగం చేశానండి. దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది కంప్లీట్గా పూర్తిగా దాని గురించి ఒక వీడియోలో మాట్లాడుకుందామండి. అందుకని చెప్పేసి ఈ వీడియోలో దాని గురించి ఏం మాట్లాడడం లేదండి. నెక్స్ట్ వీడియోలో నేను ఏం ప్రయోగం చేసినానో దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందామండి.